M S P జిల్లా సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా అన్న పెద్దలు ఇన్ఛార్జి అనంతపురం జిల్లా ఇన్ఛార్జి సుబ్బారావు అన్న గారికి, ఎంఎస్పి అధ్యక్షులు కదిరప్ప గారికి, అలాగే ఆదినారాయణ గారికి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారికి, అలాగే మొత్తం అంత పెద్దలు అన్న నరసింహ గారికి, పెద్దలు మహిళలకు, అన్నగారికి, మన పిల్లల మిత్రులు, మన అందరికీ, మీ అందరికీ పేరు పేరున, ఇది అందరి పేరు చెప్పలేము, పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సమీక్ష సమావేశం అనేది అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి, ఎవరికి వ్యతిరేకం కాదు, నువ్వు వాస్తవాలు చెప్తున్నా. ఎంఆర్పిఎస్ అన్నగారు స్టార్టింగ్ స్టార్ట్ స్టార్టింగ్ రోజు నుండి ఈ అనంతపురం జిల్లాలో కీలకమైన పాత్ర చేసిన తెల్లబల్ల రవితో పాటు ప్రాణత్యాగం చేసి ఐదు రోజులు కొమ్మాలంటే బతి పచ్చి బతికిన. అలాగే నేను Adinarayana M D M D O office M D O jeep కాల్చి ఆదినారాయణ పురుషోత్తం జైలు పంపినాం. అందరూ పోవద్దు, మీరే వండి ఆదినారాయణ అని. అలాగే అనంతపూర్ బార్డర్లో, అనంతపూరు అనంతపూర్ బార్డర్ కర్నూలు బార్డర్లో అనంతపూర్ డిపో బస్సు బార్డర్లో మొత్తం పంతొమ్మిది మంది కొత్త బస్సు కర్నూలు బస్సు జీప్ కాల్చి కడప జైల్లో నెలన్నర ఉండా. పంతొమ్మిది మంది యువకులమే నెలన్నర ఉండా. మళ్ళా ఇక్కడ టవర్ ఎక్కి రాజశేఖర రెడ్డికి ఐదు అనంతపురం వచ్చినప్పుడు అప్పుడు టవర్ ఎక్కి ఎస్సీ వర్గం చేయాలని మొత్తం అంతా నన్నే డిఎస్పీ గారు టవర్ దించి మొత్తం రాజశేఖర రెడ్డిని కనిపించడం జరిగినది, పేపర్కి వచ్చింది. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే కీలకమైన పాత్ర చేసిన జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసం. నా Mandakrishna Madiga అంటే నాకు ప్రాణం. అంటరాని కులాన్ని ఊరు పెట్టేసిన కులాన్ని ఈరోజు నడి రోడ్లో ఈరోజు సమస్యలు వచ్చిందామంటే నా దేవుడు, నా దేవుడుగా నమ్మిన నా దేవుని కోసం నా ప్రాణం అంకితం చేస్ చేసిన, ఎప్పుడో చేసిన. తెలంగాణ ఎడిగిపోతానే కొంతమంది వ్యతిరేకించినారు, దిష్టి బొమ్మలు చేసినారు, అన్ని విధాలుగా వెళ్ళిపోయారు. తాడపత్రులు అట్ట కాదు, కృష్ణలో వచ్చినారు తాడపత్రికి. మేము ప్రచారం చేసినాం ఐదు రోజులు.
పల్లెలు తిరిగినాం. పల్లెలు తిరిగిన మా మా వెనకలనే కరపత్రం ఇచ్చి తెలంగాణ వాళ్ళు రావద్దని కరపత్రం వచ్చినారు. కృష్ణన్న అడుగు పెడతానే ఇలా కొంతమంది వచ్చినారు. ఎవరు వచ్చారు? కదిరప్ప వచ్చినాడు, అతను సీన్ వచ్చినాడు, కొంతమంది అనంతపురం జిల్లా కమిటీ మొత్తం టోటల్ వచ్చింది. కృష్ణన్న తాడపత్రిలో అడుగు పెట్టించాం. అడుగు పెడతానే కోటులతో ఎదిగిన నాయకత్వం టోటల్గా ఎవరు నిలవలేదు. నేను ఇస్తున్నాను తాడపత్రిలో నిలవలేదు. ఎవరు మా కృష్ణన్న మద్దతు లేదు. నన్ను పిల్లపినారు. ఇదే దాసన్న మాకు కృష్ణన్న ఫోన్ చేసి ఒక ఎమ్మెల్యేకి తలా రెండు ఎకరాలే అని చెప్పినాడు. స్వయంగా త్యాగం చేసినాడు పెద్దరాలు. తలా రెండు ఎకరాలు అంటే తలా రెండు ఎకరాల ల్యాండ్ పట్టా అయిపోయింది. నువ్వు మా మీద చెల్లి నీకు పట్టేస్తాం, డబ్బులు లోన్ ఇప్పిస్తాం అని మమ్మల్ని ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో నన్ను చిన్న నీ లోన్ వద్దు, నీ భూమి వద్దు, నాకు ఇష్టమైన విజ్ఞప్తి ఇచ్చే అది భూమి ఇంకా మీరే తీసుకోమని వదిలేసాను. అన్నకు తెలిసి ఈ విషయం నాకు ఇష్టమాది కావాలని నేను విశ్వనాథన్న నిలబడినాం. మమ్మల్ని చెప్పులు దండ వేసి నిలబ ఊరేగిస్తామని చెప్పినారు. రకరకాల ఇబ్బంది పెట్టినారు. అయినా కృష్ణను తాడపత్రులు ఇచ్చినాం. ఆ రోజు గుడ్లతో టమాటా పళ్ళతో అన్నను దాడి చేయాలని అన్ని విధాలుగా ప్రయత్నం చేశారు.
ఇప్పుడు తీస్తాడు. నేను మీటింగ్ పోయి.
ఎదుర్కొన్నాం. చుట్టుకారు అన్న చుట్టుకారు జీపులు, పతాక సాక్షులు ఉన్నారు, ఇద్దరు పతాక సాక్షులు ఉన్నారు. అన్ని విధాలుగా ఎదుర్కొని ఆ సభను విలేకరుని అడిగారు, మీ వాళ్ళే మిమ్మల్ని వ్యతిరే వ్యతిరేకిస్తారు, దీనికి కారణం చెప్పమంటే అన్నగారు మా వాళ్ళు మూర్ఖత్వం మూర్ఖత్వం ఏదో రెడ్లు అగ్రవర్ణాలు వ్యతిరేకిస్తున్నారు కానీ నన్ను నన్ను మా వాళ్ళే తీస్తున్నారు అని బాధపడినాడు. జీపులో.